నీ జీవితంలో చూడండి ఆ ఫోటో మొక్కజోన కండె ఐదు రూపాయలు నిప్పుల మీద కాల్చబడిన కండె పది రూపాయలు పెనం మీద ఏపిన పాప్కార్ యాభై రూపాయలు ఐదు రూపాయల కాస్త ఎక్కడికి పోయింది అరే ఐదు రూపాయలు ఎంత దాని బతికంత అని అంటారే కాల్చక మునుపు దాని ఖరీదు ఐదు రూపాయలే కొంచెం నిప్పుల మీద పైపైన కాల్చారా కాల్చబడిన దాని ఖరీదు పది రూపాయలు ఫ్రై పెన కాల్చాలని పెన మీద కాలిస్తే ఆ ఐదు రూపాయల మొక్కజొన్న కండే యాభై రూపాయలు ఖరీదైందిగా మారిపోయింది మీలో ఎక్కువగా ఎవరైనా శ్రమపరచబడుతున్నారా దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను రాగల కాలంలో మీరే దేవుని మహిమను మరెక్కుగా పొందుకోబోతున్నారు ఎంత అవమానపరచబడ్డావో ఆ అవమానం నిందంత రాగల కాలములో ఆ నిందను దైగల దేవుడు ఎస్ ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న ఆ ఘనహీనతను ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న నీ నిందను రాగల కాలంలో రెట్టింపు ఘనతగా దేవుడు మారుస్తాడు ఎంత కాల్చబడతావు ఎంత శ్రమ పెట్టబడతావు ఎంత ఇబ్బంది పెట్టబడతావు ఎంత నలకు కొట్టబడతావు ఎంత శోధించబడతావు ఎంత పరీక్షించబడతావు ఎన్ని శ్రమలు నీ బ్రతుకులో ఎదురవుతాయో ఆ శ్రమలన్నీ రేపటి దినాన నా దేవుడు మహిమగా మారుస్తాడు ఎంత కష్టం వచ్చినా భరించే శక్తి దయచే భయ ఓర్చుకునే శక్తి దయచేయవా ఈ శ్రమంలో నుంచి పారిపోకుండా నిలవబడే కృప దయచేవా అని అంటే అనుభవించే శ్రమ ఎంత భయంకరమైనదైనా దాన్ని సహించే శక్తి కూడా నా ప్రభు నీకు దయచేయటం ప్రారంభిస్తాయి నీ జీవితంలో కూడా ప్రభు నమ్ముకున్న నిజమే ఉద్యోగ స్థలంలో కుటుంబంలో వ్యాపారంలో రకరకాల శోధనలు వస్తాయి ఒక మాట చెప్పమంటారా ఎంత శోధించబడతావో ఎంత శ్రమలు అనుభవిస్తావో ఎంత అంత మహిమ పొందటానికి దేవుడు కప్పు చూపిస్తాడు